అమ్మ భగవాన్ జన్మదిన వేడుకలు సంగారెడ్డి పట్టణం 33వ వార్డు బైపాస్లో గల మత్తురా నగర్ శ్రీజ అపార్ట్మెంట్లో అమ్మ భగవాన్ సేవా సమితి సంగారెడ్డి ఆధ్వర్యంలో అమ్మ భగవాన్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సత్యనారాయణ కర్ణాజీ, అరుణజీ, రజితజీ, శివరాణిజీ, రాధాజీ, ముతంగి Anil, కొండల్ రెడ్డి, సిదయ్య గౌడ్, మహీందర్ రెడ్డి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
इति श्रीधान्यलक्ष्मी अष्टोत्तरशतनामावली। ॐ श्रीधान्यलक्ष्मीदेव्यै नमः। नानाविध परिमलपत्रपुष्पाक्षतान् समर्पयामि। स्वाहा। ॐ अपानाय स्वाहा। ॐ व्यानाय स्वाहा। ॐ उदानाय स्वाहा। ॐ समानाय स्वाहा। ॐ ब्रह्मणे स्वाहा। मध्ये मध्ये पानीयं समर्पयामि। अमृताब्धिधारमस्य उत्तरापोषणं समर्पयामि। हस्तौ प्रक्षालयामि, पादौ प्रक्षालयामि, मुखे आचमनीयं समर्पयामि। ॐ श्रीधान्यलक्ष्मीदेव्यै नमः। ॐ श्रीधान्यलक्ष्मीदेव्यै नमः।
మనకు జీవితంలో కావాల్సిన అన్ని విధాల ధైర్యము, ఆత్మస్థైర్యమును ప్రసాదిస్తాయి. అమ్మవారు ధరించిన ఎరుపు రంగు వస్త్రాలు, వారి చేతిలో ఉన్నటువంటి శంఖు చక్రాలు బలమును మరియు రక్షణను సూచిస్తాయి. మన జీవితంలో ఎల్లప్పుడూ.
మంత్రమయే సురగణపూజిత ఫలప్రద జ్ఞానవికాసిని శాస్త్రనుతే భవయః.
ఆవాహయామి. ఓం శ్రీ ధైర్యలక్ష్మి శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం శ్రీ ధైర్యలక్ష్మీదేవ్యై నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. ఓం శ్రీ ధైర్యలక్ష్మీదేవ్యై నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం శ్రీ ధైర్య
పరంజ్యోతి జన్మదిన వేడుకలమ్మ భగవానికి జై. సంగారెడ్డి అమ్మ భగవానికి
జై. మహిమ కలిగిన పాదములకు మంగళారతులివ్వనా, మహిమ కలిగిన పాదములకు మంగళారతులివ్వనా, కరుణ చిలికే కన్నులకు కర్పూర హారతులివ్వనా, కరుణ చిలికే కన్నులకు కర్పూర హారతులివ్వనా. పూర్ణమన్
పూర్ణమని నిన్ను తలువనా, పరిపూర్ణమని నిన్ను పిలువనా, పూర్ణమని నిన్ను తలువనా. భవబంధనాశక ఈశ్వర మోక్షప్రదాత మహేశ్వర.
భవబంధనాశక
కలిగిన పాదములకు మంగళారతులీయనా, కరుణ చిలికే
కన్నులకు కర్పూర హారతులివ్వనా. బోలో ముక్తీశ్వరమ్మ భగవాన్ की జై.
జై బోలో పరంజ్యోతమ్మ భగవానికి.
Wish you happy birthday to you. Wish you happy birthday to you. Happy, happy birthday to you. Wish you happy birthday to you. Happy, happy birthday to you.
మళ్ళీ Bathukamma. Wish you happy birthday to, happy happy birthday. Om Paramjyothi అమ్మ భగవానికి వేళ, మా సంగమ శుభవేళ, అమ్మ పుట్టిన వేళ, పద్మమ్మ పుట్టిన వేళ, అమ్మ పుట్టిన వేళ, పద్మమ్మ పుట్టిన వేళ, హారతి వేళ, సుప్రభాత గీతాల శుభవేళ. Happy happy birthday to, wish you happy birthday to, happy happy birthday to.
మీరు దూరం నుంచి హారతిని కళ్ళకు దూరం నుంచి తీసుకొని కళ్ళకు అద్దుకొని శిరస్సు మీద పెట్టుకోండి. అమ్మ జన్మదిన కారణంగా అందరూ ఆనందోత్సవాలతో తులతూగుతున్నారు. మనము ఎన్ని విద్యలు పడ్డా ఈ ఆనందోత్సవం రాదు మనకు. ఈ అమ్మ యొక్క జన్మదిన పరంజ్యోతి పరంజ్యోతి పరంజ్యోతి.
హాస్పిటల్ తిరిగిన ఎక్కడ లేదు. అమ్మ భగవాన్ కృపతోటి ఈరోజు పునర్జన్మ ఇచ్చింది నాకు అమ్మ భగవాన్.
సంతోషం.
ఉన్నా ఇప్పుడు నేను తోటి దద్ద కట్టుకున్నది. ఈ సెల్లార్ గిల్లారు చేసుకుని అమ్మ భగవాన్ కృపనే ఇల్లు ఇచ్చింది. 10 years అన్ని హాస్పిటల్ తిరిగిన ఎక్కడ న్యాయం కాదన్నారు. ఎవరన్నీ కావు జీవితంలో లేవలేవు అని చెప్పారు డాక్టరు. అయినా అమ్మ భగవాన్ ఆశీర్వాదంతో ఈరోజు తిరుగుతున్నా, మొత్తం మళ్ళీ లోకం చూస్తున్నాను, ప్రపంచాన్ని చూస్తున్నా.
భగవాన్ శరణం. నా పేరు కరుణాజీ, మాది సంగారెడ్డి. మేము 20 ఇయర్స్ నుంచి ఈ ధర్మాలో ఉన్నాము. ఇంకా ఈ సార్కి 10 ఇయర్స్ బ్యాక్ పెరాలసిస్ వచ్చింది. పెరాలసిస్ ఒకటే కాదు, ఆయన హార్ట్ పేషెంట్ కూడా. ఆయన హార్ట్ అయితే నార్మల్గా అందరిది 60-70% ఉంటే ఆయనది ఓన్లీ 25% ఉంది.
ఏ డాక్టర్లు అయినా కానీ ఈయనకు జీవితంలో 25% హార్ట్ ఉంటే కాలు రాదు, చెయ్యి రాదు, ఆయన ఎప్పుడు బెడ్కి అంకితం అని చెప్పారు. కానీ అమ్మా భగవాన్ దయతో ఈయన లేచి నడుస్తున్నాడు, ఇవాళ ఈ స్థితిలో ఉన్నాడు.
నమస్తే భక్తులారా, మీరు అమ్మ భగవాన్.
ఆరోగ్యమే కాకుండా అమ్మా భగవాన్ మాకు ఐశ్వర్యాన్ని కూడా.